ప్రభువు రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామములో ఈ సాయంకాల కూడికకు కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు యొక్క నామమున వందనాలు. హల్లెలూయా. ఉదయకాలము ఉపవాస ప్రార్థనలో మనం పాల్గొన్నాం. రాత్రి కూడా ఉపవాస ప్రార్థనలో దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. రేపు ప్రభు సంస్కార ఆరాధన, ప్రభు యొక్క శరీరము అను రొట్టె, ప్రభు యొక్క రక్తమును ద్రాక్షారసం మనము తినబోవచ్చు ఉన్నాం. కాబట్టి దైవ జనాంగమా, మనము ప్రభు యొక్క సన్నిధిలో సిద్ధపడదాం రాత్రి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. నహూము ప్రవచన గ్రంథం, నహూము ప్రవచన గ్రంథము 2వ అధ్యాయము, నహూము ప్రవచన గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనం. నహూము ప్రవచన గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనం దొరికిందా? చదవండి.
లయకర్త మీ మీదికి వచ్చుచున్నాడు.
లయకర్త, లయకర్త మీ మీదికి వచ్చుచున్నాడు. లయకర్త అంటే ఏమిటి? లయం చేసేవాడు, అంతేనా? నాశనం చేసేవాడు అని అర్థం. నాశనం చేసేవాడు నీ మీదికి వచ్చుచున్నాడు. నాశనం చేసేవాడు ఎవడు? చెప్పాలి, చెప్పాలి. నాశనం చేసేవాడు ఎవడు? అపవాది. అపవాది నాశనము చేయడానికి వచ్చాడు. యేసుప్రభు అంటారు, దొంగ దోచుకోవడానికి వస్తాడు. గొర్రెల ద్వారం ఉంటుంది, వాడు గొర్రెల ద్వారము లోనికి రాడాడు, దొడ్డి మార్గము గుండా వస్తాడు. రెండు మార్గాలు, రాజమార్గం ఉంటుంది, దొడ్డి మార్గం ఉంటుంది. వీడు రాజమార్గంలో గుండా రాడు, ఎందుకంటే వాడు దొంగ కదా, గొర్రెలు తీసుకొని వెళ్ళిపోతాడు కదా. వాడు దొడ్డి మార్గము గుండా వచ్చి గొర్రెలు తీసుకొని పోతాడు. అందుకే యేసయ్య అన్నాడు, వీడెవడు నాశనం చేయడానికి వస్తాడు. దొంగ ఎందుకు వస్తాడు? నాశనం చేయడానికి వస్తాడు, దోచుకోవడానికి వస్తాడు. హల్లెలూయా. దొంగ నాశనం చేయడానికి వస్తాడు, దోచుకోవడానికి వస్తాడు. వాక్యంలో ఉంది, లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు. అపవాది ఇప్పటికే మన కుటుంబాలను ఏలుతున్నాడు, మన పిల్లలను ఏలుతున్నాడు. వాడు సమూల నాశనం చేయడానికి, భక్తిలో దిగజార్చడానికి, భక్తిలో దిగజార్చడానికి వాడు అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నాడు. చేస్తున్నాడా లేదా?
ఈరోజు చూడండి, భర్త మందిరానికి వస్తే భార్య మందిరానికి రాలేకపోతుంది. భార్య మందిరానికి వస్తే పిల్లలు మందిరానికి రాలేకపోతున్నారు. పిల్లలు మందిరానికి వస్తే తల్లిదండ్రులు మందిరానికి రాలేకపోతున్నారు. ఇది ఆధ్యాత్మికమైనటువంటి దిగజారు తత్వం ఇది. ఆమేన్. మీ పిల్లల్ని ఇంటి దగ్గర పండబెట్టుకొని బతుకొని బిడ్డ అని చెప్పి మీరు మందిరానికి రావద్దు. కుటుంబం అంతా కలిసి రావాలి. ఆమేన్ చెప్పు. దావతు పోరా, ఆడికి పోరా, ఈడికి పోరా అని పంపిస్తుడు కాదు, మందిరాన్ని తీసుకొని రావాలి. స్తోత్రం చెప్పు. మందిరం కొన్ని మించినటువంటి స్థలం ఇంకోటి లేదు. ఉన్నదా? లేదు, లేదు, లేదు. దావత్ అయినా క్యాన్సిల్ చేసుకోవాలి, ప్రయాణాలు క్యాన్సిల్ చేసుకోవాలి. మందిరము ముఖ్యం మనకు, మందిర ప్రార్థన ముఖ్యం మనకు. హల్లెలూయా. స్తోత్రం చెప్పు గట్టిగా. మందిర ప్రార్థన ముఖ్యము. కుటుంబం అంతా ప్రార్థనలో కూర్చోవాలి. కారణము, మనం అనుకుంటాం ఇంటి దగ్గర ఉంటారులే, ఇంటి పొలంలో ఉంటారులే, ఇంకెక్కడో ఉంటారులే, నేను వారి కోసం ప్రార్థన చేస్తాను, వారు ఎక్కడైనా ఉండని వారి కోసం నేను ఇక్కడ నుండి ప్రార్థన చేస్తాను అనుకుంటావు. కానీ ఇదిగో లయకర్త వాడు ఆల్రెడీ మన మీదకి వచ్చేసాడు. అపవాదట గర్జించు సింహములాగా, ఎలాగంట? గర్జించే సింహములాగా ఎవరిని మృంగుదునా అని వాడు ఇటు అటు తిరుగుతూ ఉన్నాడు. ఎలా తిరుగుతున్నట సులమన్? ఎలా తిరుగుతున్నట అపవాది? గర్జించు సింహములాగా వాడు ఇటు అటు తిరుగుతున్నాడు. కారణము, ఎక్కడ ఎవడు పడిపోతాడు, ఎక్కడ ఎవడు జారిపోతాడు, నేను వాడిని పట్టుకొని నరకాగ్నికి నాతో పాటు వాడిని తీసుకొని పోతాను. అసలు నరకము ఎవరి కోసమే దేవుడు ఏర్పాటు చేశాడండి? చెప్పాలి, చెప్పాలి. నరకం మనుషుల కోసమా? చెప్పాలి. మనుషుల కోసం కాదు, అపవాది కోసం, వారి దూతల కోసం ఏర్పాటు చేయబడింది నరకము. అయితే వాడేం చేస్తాడంటే, ఆయన పోలికలో పుట్టాం కదా మనము. ఎవరి పోలికలో పుట్టాం మనం? చెప్పు. నువ్వు మీ నాయన లెక్కున్నావు, నీ ముత్తాత లెక్కున్నావు. కాదు, కాదు, కాదు. మనం అందరూ దేవుని పోలికలో ఉన్నాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని పోలికలో, దేవుని స్వరూపంలో దేవుడు మన నిర్మాణం చేశాడు. ఆమేన్. స్తోత్రం చెప్పు గట్టిగా. హల్లెలూయా. ఎవరి పోలికలో ఉన్నాం మనము? చెప్పాలి, చెప్పాలి. ఆయన మన నిర్మాణం చేశాడు, నిర్మాణకుడు ఆయన. హల్లెలూయా.
కుటుంబాలు కుటుంబాలుగా ఈరోజు విచ్ఛిన్నమైపోతున్నాయి. కుటుంబాలు కుటుంబాలుగా ఈరోజు దిగజారిపోతున్నాయి. కారణం ఏమిటి? కారణం ఏమిటి? లయకర్త మన మీదకి వస్తున్నాడు. గర్జించు సింహములాగా ఎవరిని మృంగాలి, ఎవరిని మృంగాలి, ఎవరిని మృంగాలి అని వాడు ఇటు అటు తిరుగుతున్నాడు. వానికి చేతిక్కొద్దంటే నువ్వు ఇదిగో దేవుని సన్నిధిలోనికి రావాలి. నీవు నీ పిల్లలు ఎక్కడికి రావాలి? దేవుని సన్నిధిలోనికి వస్తే అపవాది చేతికి చిక్కబడకుండా నువ్వు భద్రపరచబడతావు. లయకర్త నీ మీదకి వస్తున్నాడట, లయకర్త నీ మీదకి వస్తున్నాడట. మరి నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? చదవండి, చదవండి.
నీ దుర్గమును
నీ దుర్గమును కావలి కాయాలి.
కావలి కాయుము.
దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. ఏం చేయాలంటే మనము అందరూ చెప్పాలి, కావలి. ఎవడో దొంగోడు వస్తుండంటే నిద్ర వస్తుందా నీకు? చెప్పాలి. మీకు కలిగిన దొంగోడు పడ్డారు. నిన్న ఒకరిని కొట్టి బంగారమో ఏదో ఎత్తుకుని పోయాడు. ఈరోజు నిద్ర పడుతుందా మీకు? పట్టదు, పట్టదు. కళ్ళకు నిద్ర వస్తున్నా కళ్ళలో పుల్లలు పెట్టుకొని, లేకపోతే జండుబాం పూసుకొని, నిద్ర రానే రాదు. ఎందుకంటే భయం, భయం వస్తుందా రాదా? భయం వస్తుందా రాదా చెప్పండి? నిద్ర ఎక్కడ వస్తుంది? నిద్ర రాదు. ప్రార్థన అంటే వస్తుంది నిద్ర. స్తోత్రం. హల్లెలూయా. ఈ దొంగోని కన్నా డేంజర్ ఆడు. ఈ దొంగోడన్నా నీ బంగారం ఎత్తుకుపోతాడు, నిన్ను రెండు మూడు దెబ్బలు కొట్టిపోతాడు. కానీ ఆడున్నాడే వాడు, వాడు వచ్చాడంటే, ఇదిగో నీ ప్రాణాత్మలను నరకానికి తీసుకుని వెళ్ళిపోతాడు. వాడు వస్తున్నాడంటే ఏం చేయాలంటే నీ దుర్గాన్ని నువ్వు కావలి కాసుకోవాలి. నీ దుర్గాన్ని నువ్వు కావలి కాసుకోవాలి. అయ్యా, దుర్గము అంటే ఏంటి? దుర్గము అంటే ఏంటంటే మన పట్టణము చుట్టూ దుర్గాలు కట్టుకుంటారు. పట్టణము చుట్టూ ప్రహారీ గోడ కట్టుకుంటారు. స్తోత్రం చెప్పు. రాజుల కోటల చుట్టూ దుర్గాలు కట్టుకుంటారు. కట్టుకుంటారా, కట్టుకోరా? ఆ దుర్గాల మీద నుంచి శత్రువు ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు చూసి వాడు దగ్గరికి రాకముందే వాడిని నాశనం చేస్తారు. దుర్గాలు ప్రాకారం కట్టుకుంటారు. వాక్యంలో ఉంది, నీ దుర్గము దగ్గర నువ్వు కావలి కాయాలి. చెప్పండి, చెప్పండి, ఏం చేయాలట? నీ దుర్గానికి నువ్వు కావలి కాయాలి. మార్గములో కావలి కాయాలి. ఆమేన్.
దుర్గము దగ్గర కావలి ఉండాలి, మార్గములో కూడా కావలి ఉండాలి. ఆమేన్. నీ నడుము బిగించుకొని బహుబలముగా వాణ్ణి ఎదిరించాలి. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. మనం ఎవరితో పోరాటం చేస్తున్నాం? మనుషులతోనా? కాదు, కాదు. ఎవరితో మన పోరాటము? అంధకార సంబంధుల లోకనాథులతో మన పోరాటం, అపవాది శక్తులతో మన పోరాటం. ఆమేన్. నీ నడుము బిగించుకొని బలముగా నువ్వు పోరాటం చేయాలి. నడుము దేనికి సూచన అంటే, నడుములో బలం లేకపోతే మనం నిలబడతామా? చెప్పు కమలమ్మ, నడుములో బలం ఉంటే నిలబడతాం మనం, లేకపోతే నిలబడలేము. నువ్వు నిలబడాలంటే ఏం కావాలి? నడుము బలం ఉండాలి. వాక్యంలో ఉంది, నడుము దేనికి సూచన అంటే మనస్సుకు సూచన. మనస్సుకు సూచన. దేవునికి స్తోత్రం చెప్పండి. దేనికి సూచన బిడ్డ? మనస్సుకు సూచన. మనస్సుకు సూచన. వాక్యంలో ఉంది, నీ నడుము కట్టుకోవాలట. అంటే నీ మనస్సును నువ్వు ఆధీనపరుచుకొని అపవాదితో నువ్వు పోరాటం చేయాలి. అపవాది పని ఏంటో తెలుసా? వాడు ఏం చేస్తాడంటే, మన బలహీనతలు వానికి తెలుసు. ఆమేన్. కొంతమంది అంటారు, వాడు ఎక్కడ పడిపోతాడో నాకు తెలుసు, నేను ఎందుకు నీకెందుకు టెన్షన్ పడుతున్నావు, వాడిని మాట వింటట్టు నేను చేస్తా. ఎందుకు? వాని బలహీనత నాకు తెలుసు. అర్థమవుతుందని చెప్తే, వాడు ఎంత కోపిష్ఠుడైనా వాడికి బలహీనత ఉంటుంది. ఏంటి బలహీనత? మందు సీసా. మందు సీసా ఉంటుంది బలహీనత. ఆమేన్. ఎంత ఆవేశంతో వచ్చినా కూడా, ఏ దారాపై తాగుదాం దాని వరకల్లా అని కోపం మీకు అంత పోతుంది, వాని పగ మీకు అంత పోతుంది, మంచిగా తాగకుండా మోరలేం అనుకుంటాడు. స్తోత్రం చెప్పండి. ఎందుకు వాని బలహీనత అది? కొంతమందికి తిండి అంటే బలహీనత. ఆమేన్. తిండి వచ్చిందంటే అంతే బలహీనత. వాని బలహీనలై పడిపోతారు. ఏశావు అనేటువంటి ఒక వ్యక్తి బైబిల్లో ఉన్నాడు. వాడట చిక్కుడుకాయల కూర కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడట. వాడు భ్రష్టుడు అని వాక్యం చెబుతుంది. వాడు భ్రష్టుడు. దేన్ని అమ్ముకున్నాడు? జ్యేష్ఠత్వాన్ని. ఇదిగో ఈరోజు క్రైస్తవులు కూడా దేవుడిచ్చినటువంటి రక్షణను అమ్ముకుంటున్నారు.
తిండి కోసం అమ్ముకుంటున్నారు, పైసల కొరకు అమ్ముకుంటున్నారు, అనవసరమైనటువంటి మనుషుల దగ్గర సాక్ష్యాన్ని పోగొట్టుకుంటున్నారు. క్రైస్తవులట, క్రైస్తవులట వీళ్ళు తాగుతారట, ఏం భక్తిది? క్రైస్తవులట పండుగలు చేసుకుంటారు, ఏం భక్తిది? క్రైస్తవులు అన్యులు ఎలాగుంటారో వాళ్ళకంటే అధ్వానంగా ఉన్నారు వీళ్ళు అంటున్నారా లేదా? చెప్పండి, చెప్పండి, అంటున్నారా లేదా? ఏం కమలమ్మా? దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. వాడిని ఎదిరించాలంటే నీ మనస్సును కట్టుకోవాలి. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. వాడిని ఎదిరించాలంటే నువ్వు ఆశను చంపుకోవాలి. అవ్వకు కూడా వాడు ఏం చూపించాడు? ఆశ చూపించాడు, పండు చూపించాడు. ఇదిగో పండు చూడు, ఎంత మధురాతి మధురంగా ఉంది, నేను తిన్నావంటే దేవుని లెక్క అయిపోతావు. ఏం శాంతమ్మా, తిన్నావంటే దేవుని లెక్కన అయిపోతావు. ఆల్రెడీ అప్పటికి వాళ్ళు దేవుని లెక్కున్నారు, వాళ్ళ చుట్టూ ఒక మహిమ ఉన్నదట. ఆమేన్. సోదరుడు చెప్పు, పక్షి భాష వాళ్ళకి అర్థమవుతుంది, జంతువుల భాష అర్థమవుతుంది. ఒక్కొక్క జంతువును పిల్లలు పిలుచుకుంటుండే ఇట్లా అంటే ఏనుగు వస్తుంది, పులి వస్తుంది, అన్ని జంతువులు ఆయన దగ్గరకు వస్తుంది. వాటి అన్నిటికీ పేర్లు పెట్టింది ఎవరంటే ఆదామే. ఆమె ఎవరు పెట్టారు పేరు? ఆదాం పెట్టాడు పేరు. దేవునిలాగానే ఉన్నారు కానీ మనకు తెలుస్తలేదు. ఇంకా దేవుడు అంటే ఏంటో, దేవునిలాగా అవుతామట మేమని చెప్పి ఆ పండును తిన్నారు. అది చూడడానికి రమ్యంగా ఉందట. మనస్సును కంట్రోల్ చేసుకున్నారా? లేదు, లేదు, లేదు. నా వైపు చూడండి. తన మనస్సును స్వాధీనపరచుకోని వాడు ఎలాంటి వాడట? ఎలాంటి వాడట? ప్రాకారము లేని పట్టణము వంటి వాడట. అర్థమవుతుందా? ఎవడైతే తన మనస్సును కంట్రోల్ చేసుకోలేడో వాడు దేనితో పోల్చబడ్డాడంటే ప్రాకారము లేని పట్టణము. పట్టణానికి ప్రాకారము లేకపోతే ఎక్కడి నుంచైనా ఆపద వస్తుంది. మనస్సును స్వాధీనపరచుకోకపోతే ఎక్కడి నుంచైనా ఆపద వచ్చి వాడు మన లయకర్త వచ్చి మన కుటుంబాలను సర్వనాశనం చేసిపోతున్నాడు. ఆమేన్. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నీ దుర్గాన్ని నువ్వు కావలి కాసుకోవాలి, మార్గములో నువ్వు కావలి కాయాలి. కావలి దేనికి సూచన? కావలి దేనికి సూచన? అసలు కావలి అంటే అర్థం ఏంటి? చెప్పండి, చెప్పండి. కావలి అంటే అర్థం ఏంటి? హలో, మనకు తెలుగు రాదు, ఇంగ్లీష్ వస్తుంది. ఇప్పుడు నేను ఇంగ్లీష్లో చెప్తా, మీకు అర్థమవుతుంది. వాచ్మెన్ చెప్పండి, అర్థమైందా? హల్లెలూయా. వాచ్మెన్ అంటే ఏంటి? కావలోడు, అవునా కదా? అంటే మీకు తెలుగు చెప్తే అర్థం కాదు. వాచ్మెన్ డ్యూటీ ఏంటి? రాత్రంతా కావలి కాయాలి, రాత్రంతా మెలకు ఉండాలి. ఉండాలా వద్దా? ఏ వాడు వాళ్ళు వచ్చినప్పుడే మేలుకుంటా, తర్వాత అనుకుంటా అంటే దొంగోడు వస్తాడు, ఉన్నయన్ని దోసుకొని పోతాడు. దేవునికి స్తోత్రం. కావలి వాని పని ఏంటి? చెప్పాలి, చెప్పాలి. కావలి వాని పని ఏంటి? మెలకువగా ఉండడం వాని పని. ఎక్కడి నుంచి ఏమొస్తుంది, ఎక్కడి నుంచి ఏమొస్తుంది, ఏ పురుగు వస్తుందా, ఏ జంతువు వస్తుందా, ఎవడైనా అనుమానంగా తిరుగుతున్నాడా అటు ఇటు? కొంతమంది అనుమానంగా తిరుగుతారు అటు ఇటు. దొంగలు చూసుకుంటారు, వాడు ఏడ తాళం వేసి ఉంది, ఏ ఇంటికి తాళం ఉంది, ఏ ఇంట్లో మనుషులు లేరు అని పనే అది కదా. స్తోత్రం చెప్పండి. ఈ వాచ్మెన్ డ్యూటీ ఏంటి? అన్ని చూడాలి. అర్థమవుతుందా? నీ దుర్గాన్ని కావలి కాయాలంటే నీ ఇంటిని కూడా నువ్వు చూసుకోవాలి. నీ కూతురు ఎటు పోతుంది, నీ కొడుకు ఎటు పోతున్నాడు, నీ భర్త ఎటు పోతున్నాడు, నీ భార్య ఎటు పోతుంది, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా గమనించాలి. స్తోత్రం చెప్పండి బిడ్డ. ఇవన్నీ ఏం చేయాలి మనం? గమనించాలా వద్దా? కావలి కాయాలి. స్తోత్రం. గెహాజీ ఉన్నాడు, గెహాజీ ఎలీషా అయ్యగారి దగ్గర ఉన్నాడు. ఒకడు కుష్ఠరోగి వచ్చాడు అయ్యగారి దగ్గరికి. కుష్ఠరోగి వస్తే అయ్యగారు అన్నాడు, బాబు యోర్దాన్ నదిలో మునుగు, యోర్దాన్ నదిలో మునుగు, 7 సార్లు మునుగుతే నీ రోగం అంతా పోతుందిరా అని చెప్పాడు. వాడంటాడు, యోర్దాన్ నది మా దగ్గర ఎంత మంచి నదులు ఉన్నాయి, అక్కడ మునుగుతా, ఇక్కడ ఎందుకు, ఈ మాట ఎందుకు వింటారో వెళ్ళిపోతున్నాడు. రథం నడిపించేవాడు చెప్పాడు, బాబు వస్త్రాలు ఏమంటే ఇవ్వకపోతుంటివా, బంగారం ఏమంటే ఇవ్వకపోతుంటివా, వెండి ఏమంటే ఇవ్వకపోతుంటివా? ఆయన ఏమన్నాడు? నీళ్ళలో మునుగు, మన మునుగుతే ఏమైతుంది, మునుగు కదా అంటే మరలా తిరిగి 7 సార్లు మునిగాడు. ఎన్నిసార్లు మునిగాడు? ఒకసారి మునిగాడు, లేచాడు. ఏమన్నా కనిపించింది? ఏం లేదు. అట్లే ఉంది. మనం ఏం చేస్తాం? ఒకటేసారి ప్రార్థన చేస్తాం, ఏమైనా అయిందా? ఏం కాదు, ఏమైంది? ఏసు రక్తం జయం. హల్లెలూయా. 2 సార్లు మునిగాడు, మళ్ళా నేను చూసుకున్నాడు, ఏమైనా అయిందా? ఏమి కాదు. 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు ఏమి జరగలేదు. 7 సార్లు మునిగి లేస్తే అతని దేహమట పసిపిల్లవాని దేహం వలె మార్చబడింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. అయ్యగారి దగ్గర పోయి, "అయ్యా, ఇదిగో నన్ను దేవుడు బాగు చేశాడు, నువ్వు చెప్పినట్టు నేను చేశాను" అంటే దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. హల్లెలూయా. దైవ జనాంగమా, దేవుడు నిన్ను బాగు చేశాడయ్యా, ఇదిగో ఈ బంగారం తీసుకో, ఈ పట్టు వస్త్రాలు తీసుకో, ఈ వెండి తీసుకో అని అయ్యగారికి ఇస్తే అయ్యగారు, అయ్యే బాబు రగదో ఏమి నాకు అవసరం తీసుకొని పో అని చెప్పాడు. అయ్యా బతిమలాడు, నీ కాలు మొక్కు అయ్యా తీసుకో, నాకు వద్దురా బాబు తీసుకొని పో, నీ బంగారం నీతో తీసుకొని పో. అన్ని తీసుకున్నాడు, మూట కట్టుకుని పోతున్నాడు. అయితే అయ్యగారి దగ్గర ఒకడు ఉన్నాడు గెహాజీ అని. ఆ వానికి మనసు వచ్చింది. ఏమొచ్చిందట చెప్పాలి, చెప్పాలి. ఏ దేని? బంగారం మీద మనసు వచ్చింది. పొద్దున చెప్పాను కదా, ఒంటి నిండా బంగారం ఉన్నా యేసయ్యకు సాటి రాదు. హల్లెలూయా. జీవము కలిగిన దేవుణ్ణి వాని దగ్గర ఉంచుకుంటే వానికి బంగారం మీద మనసు పుట్టిందట. వీడు పరిగెత్తాడు రథం దగ్గరికి. అయ్యా, మా అయ్యగారు వద్దన్నాడు, కానీ దూరం నుంచి ఇద్దరు దైవజనులు వచ్చారు, వాళ్ళకి కావాలట రెండు జతల పట్టు వస్త్రాలు, కొంచెం బంగారం, కొంచెం వెండి ఇస్తావా? అన్ని తీసి తీసుకొని పని నుంచి పంపించాడు. గేటు దాకా గాడిద మోసుకొచ్చింది. గేటు కాడికి వచ్చిన కానీ నువ్వు వెళ్ళిపో అని చెప్పి తీసుకొచ్చి మంచం కింద దాచిపెట్టుకొని మరలా ఏమి ఎరగనట్టుగా అయ్యగారి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. అయ్యగారు ఏమన్నాడు? గెహాజీ, ఎక్కడికి వెళ్ళావయ్యా నువ్వు? గెహాజీ ఏమన్నాడు? ఏమో అయ్యగారికి ఏం తెలుస్తుంది, నేను ఎటు పోతే ఏం తెలుస్తుంది, కనకాంబరం ఉంటే ఏం తెలుస్తుంది? స్తోత్రం చెప్పు. నేను ఎక్కడుంటే ఆయనకి ఏం తెలుస్తుంది? నేను ఎక్కడికి పోలేదు, ఇక్కడనే ఉన్నాను. ఆయన అంటాడు, నువ్వు రథానికి అడ్డం పోయినప్పుడు నా ఆత్మ నీతో రాలేదా? స్తోత్రం చెప్పు గట్టిగా. ఒక యజమానుడు తన కుటుంబాన్ని అలాగ కావలి కాచుకోవాలి. ఆమేన్. ఎక్కడ తప్పిపోతున్నారు, ఎక్కడ దేవునికి దూరం అయిపోతున్నారు, ఎక్కడ సంఘానికి దూరం అయిపోతున్నారు, ఎక్కడ ప్రార్థనలో దిగజారిపోతున్నారు, ఎక్కడ భక్తిలో దిగజారిపోతున్నారు, వారిని లేపి ఇదిగో మరలా వారిని కాపాడే బాధ్యత దేవుడు మనకి అప్పగించుకున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మనం దుర్గమును కావలి కాయాలి. మన మనస్సును మనం స్వాధీనపరుచుకొని వానితో పోరాటం చేయాలి. ఎక్కడ పోరాటం చేస్తావు? ఎలా చేస్తావు? ప్రార్థన ద్వారా మనం పోరాటం చేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రార్థనలో నువ్వు పోరాటం చేసినప్పుడు, ప్రార్థనలో నువ్వు పోరాటం చేసినప్పుడు ఇదిగో అపవాది ఏమవుతాడో చెప్పి ముగిస్తాను. మొదటి అధ్యాయము చివరి వచనం, 15వ వచనము చివరి మాట, 15వ వచనము చివరి మాట.
వ్యర్థుడు, అందరి మాట చెప్పాలి, వ్యర్థుడు నీ మధ్య ఇక సంచరించడు. గట్టిగా చెప్పాలి. వ్యర్థుడు నీ మధ్య ఇక సంచరించడు. వాడు బొత్తిగా, బొత్తిగా అంటే పూర్తిగా నాశనమవుతాడు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పు దేవునికి. హల్లెలూయా. ఈ దుర్గాన్ని నువ్వు కావలిగా ఉంటే, నువ్వు నీ మనస్సును కట్టుకొని ప్రార్థన చేసి అపవాదితో పోరాటం చేస్తే, ఇదిగో మన మధ్యలో సంచరిస్తున్నాడే వ్యర్థుడు, అపవాది, దురాత్మ ఉన్నాడే, వాడట మన మధ్యలో ఇక సంచరించడు. అటు మంట మండుతుంటే ఉంటాడా వాడు? చెప్పాలి, చెప్పాలి. మండుతుంటే ఉంటాడా? ఉండడు. నీ కుటుంబంలో ప్రార్థననే మంట వేయబడినప్పుడు అపవాదిగా సంచరించడు. వాడు బొత్తిగా నాశనం అయిపోతాడు. స్తోత్రం చెప్పండి. నీ కుటుంబాలు, మీ కుటుంబాలు ఏలుతున్నటువంటి దురాత్మ వాడు నాశనం కావాలంటే, ఇదిగో మొట్టమొదటిది, నువ్వు మెలకువగా ఉండి నువ్వు కావలి కాయాలి. రెండవది, నీ మనస్సును కట్టుకొని నువ్వు పోరాటమని ప్రార్థనలో పోరాటం చేయాలి. ఆ లయకర్త వస్తూ ఉన్నాడు, మన కుటుంబాన్ని ఏలుతున్నాడు, మన పిల్లల్ని ఏలుతున్నాడు. వాడు బొత్తిగా నాశనం కావాలంటే ఇదిగో నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకము. మోకరిస్తా, మోకరిస్తా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకము. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకము. ప్రార్థనా శక్తి నాకు, నీ పరలోక అభిషేకము. ఏలీయా ప్రార్థించగా పొందిన శక్తి నేను ప్రార్థించగా దయచేయుమా. ఏలీయా ప్రార్థించగా పొందిన శక్తి నేను ప్రార్థించగా, ప్రార్థించి నిన్ను చేరే భాగ్యమీయుమా, ప్రార్థించి నిన్ను చేరి భాగ్యమీయుమా, నిరంతరం ప్రార్థింప కృపనీయుమా, నిరంతరం ప్రార్థింప కృపనీయుమా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోకాభిషేకం. ఆమేన్, ఆమేన్. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోకాభిషేకము కావాలయ్యా, నీ పరలోకాభిషేకము కావాలయ్యా, నీ పరలోకాభిషేకము. ఆమేన్, ఆమేన్. పరలోకాభిషేకం. ప్రార్థన, ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోకాభిషేకం కావాలయ్యా, నీ పరలోకాభిషేకము కావాలయ్యా, నీ పరలోకాభిషేకం, ఓయ్, నీ పరలోకాభిషేకం, నీ పరలోకాభిషేకం. హల్లెలూయా. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, మారని మార్పులేని దేవుడు తండ్రి. ఇంతవరకు తండ్రి పాటల ద్వారా మీరు మహిమపరచబడ్డారు, స్తుత్యారాధనలు మహిమపరచబడ్డారు, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. మీకు వందనాలు. మీ సన్నిధిలోనికి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి అయా. మమ్మల్ని అందరినీ అయా ఇదిగో కావలి కాయువారిగా మీరు లేపండి. ప్రార్థన పోరాటమును మాలో ఉంచండి. మేము మెలకువగా ఉండి మా మనస్సును కట్టుకొని ప్రార్థించి మా కుటుంబాలను కాపాడుకున్నట్లుగా నీవే సహాయం దయచేయండి. ఎవరైతే ఇలాగో ప్రార్థన పరులుగా ఉంటారో వారి మధ్య ఇక వ్యర్థుడు సంచరించడు, వ్యర్థుడు ఇక సంచరించడు, వాడు బొత్తిగా, వాడు బొత్తిగా నాశనమవునని మీరు మాట్లాడారు. అవునండి, ఈ వాగ్దానము తండ్రి మా కుటుంబాల్లో, మా జీవితాల్లో, వ్యక్తిగత జీవితాల్లో నెరవేర్చి వాక్యము ద్వారా మీరే మమ్మల్ని కట్టి నడిపించమని, వచ్చిన బిడ్డలను దీవించి రేపు జరుగుతున్న ఆరాధన అంతట్లో మీ సహాయం దయచేయమని యేసు శక్తి కలిగిన ప్రభావం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. రేపు ప్రభు యొక్క సంస్కార ఆరాధన ఉంటుంది. దయచేసి సమయానికి వచ్చి ప్రభు యొక్క సన్నిధిలో దేవుని నామాన్ని ఘనపరుస్తాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. మన చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. Praise the Lord అందరికీ.